అది ఒక సాధారణ రాత్రిగా మొదలైంది. కాని ఆ రాత్రి నా జీవితానికే మలుపు తిప్పింది. మా నాన్న చనిపోయిన తర్వాత మేం పిన్ని ఇంటికే వచ్చాం. ఆ రోజు నుంచి ఆమెతో నా బంధం ఆప్యాయంగా, కాని ఎప్పుడో ఓ కోరికగా మారిపోయింది. పిన్ని ఒంటరిగా ఉండేదప్పుడు ఆమె చీర తడిసినట్టు ఉండేది. కాని తడిచేది నా మనసే, ఆమె చూపులతో. ఒక సాయంత్రం వర్షం కురుస్తోంది. మామ ఇంట్లో లేరు. ఆ గదిలో మేమిద్దరమే. ఆమె చీర తడిచినట్టు నాకు అనిపించింది. కాని వర్షం ఆమె శరీరాన్ని కాదు, నా ఊహల్ని తడిపింది. బాబూ, వర్షం ఎక్కువ. వెలుపల బట్టలు తడిపేయొద్దురా. లోపలికిరా అని పిన్ని అన్నప్పుడు నాకు ఓ వెచ్చదనం ఆహ్వానం పలికినట్టు అనిపించింది. నేను లోపలికి వెళ్ళి ఆమె పక్కన కూర్చున్నాను. ఆమెలో ఆ గంభీరమైన నిగూఢత ఒక్క క్షణంలో నా మౌనం మింగేసింది. ఆమె మెడ వెనక నుంచి జారిన జడ, మెరిసిన చెవి రింగు, ఆ మల్లెపూల పరిమళం. ఒక్క క్షణం నా చేతి వేళ్లు నెమ్మదిగా ఆమె చేతిపై తాకాయి. పిన్ని ఒక్క క్షణం అడ్డుకున్నట్టు చూసినా కళ్లల్లో నిరాకరణ లేదు. ఆమె ఊపిరిలో ఒక నెమ్మది, ఒక వాంఛ. ఏం బాబూ, నువ్వు మారిపోయావ్ అని మనసు అంటోంది అని నవ్వుతూనే అంగుళం దూరం పక్కగా వచ్చి కూర్చుంది. నా శరీరం అంతా మరిగిపోతోంది. నా చేతులు ఆమె నడుము చుట్టూ తడిపాయి. ఆమె నెమ్మదిగా నా చంప మీద ముద్దు పెట్టింది. అది ఓ ముద్దు కాదు, ఓ అనుమతి. నేను ఆ చీరల మధ్య దాగిన జాలిని హత్తుకున్నాను. నా పెదవులు ఆమె మెడపై జారుకున్నాయి. ఆమె శ్వాస లోతుగా మారింది. నా గుండె వేగం ఆమె ఊపిరిలో కలిసింది. నా చేతివేళ్లు ఆమె చీర దిగువ జారాయి. ఆమె గుండె చప్పుడు నిశ్శబ్దంగా అరిచింది. మేమిద్దరం ఇక మాటల మీద ఉండలేదు. శరీరాలే మనసుల్ని స్పష్టంగా చెప్పారు. నా పెదవులు ఆమె మడిపైన తడిని ముద్దాడినప్పుడు ఆమె వెనక నుంచి నన్ను వాల్చుకుని కౌగిలించుకుంది. ఇది తప్పు కాదేమో బాబూ, కాని కావలసిన క్షణం అని తన శ్వాసలోనే చెప్పింది. నేను ఆమె శరీరాన్ని మల్లెలా పూయించాను. ఆమె నా కోరికలని తడిగా తనలో కలుపుకుంది. ఆ రాత్రి మేమిద్దరం మౌనంగా ఒకరినొకరు తడిపించుకున్నాం. ఒకే గుండెలపై రెండు శ్వాసలు ఒడిసి పట్టుకున్నాయి. ఉదయం లేచినప్పుడు ఆమె నన్ను చూసి ఒకసారి నవ్వింది. ఇది మన ఇద్దరి మధుర రహస్యం. నువ్వు మరిచిపోకూడదు, కాని ఎవ్వరికీ చెప్పకూడదు.
అప్పటినుంచి నా ప్రతి ముద్దులో ఆమె ముద్దు ఉంటుంది. ఆమె నా పిన్ని. కాని ఆ రాత్రి ఆమె నా తొలి తడిపిన ప్రేమ, నా ముద్దల మయూఖం.